నిన్న మాకు మా కమాండెంట్ ద్వారా మెసేజ్ వచ్చింది, ఇక్కడ విక్టిమ్ పడిపోయాడు. దాని ద్వారా మా team commander Krishna Avatar sir, inspector, ఆయన ద్వారా మేము వచ్చి ఇక్కడ లొకేషన్ పరిశీలిస్తే ఇక్కడ స్నానాల్లో మునిగి చనిపోయారని తెలిసింది. నిన్న వచ్చి సెర్చ్ చేసి చూసాము. వాటర్ డెప్త్ ఎక్కువ ఉంది, ఇదే దీని గురించి ఎవరికి అవగాహన లేదంటున్నారు దీని గురించి. అందువల్ల నిన్న దిగి సెర్చ్ చేసాము. నిన్న చేసినంత లాగేసి సెర్చ్ చేసిన తర్వాత మళ్ళీ ఈ రోజు మార్నింగ్ వచ్చేసాము. ఈ రోజు కూడా సర్చింగ్లో బాబు అది తెలిసింది, మృతదేహాన్ని గుర్తించాం. దాని తర్వాత నా పేరు కానిస్టేబుల్ పి పృథ్వీ కుమార్ తీసాం, బయటకు తీసాం. లోపల పరిస్థితి బాగా 100 అడుగులు అయితే ఉంది సార్. 100 అడుగులు, 110 అడుగులు ఉంది. 2-3 అడుగులు ఒక బావిలాగా కువ్వలాగా చాలా లోతుంది సార్. అది ఎంత లోతుంది అనేది ఇంకా కనిపించలేదు మాకు. చాలా లోతు అయితే ఉంది బాగా. వాటర్లోనే ఉంది సార్. అంటే ఆ వాటర్ అది ఎంత లోతుందనే తెలీదు. వాటర్ వస్తూ ఉన్నాయి, దానిలోనే డెడ్ బాడీ ఉంది. మేము సెర్చ్ చేసిన తర్వాత ఆ డెడ్ బాడీ పైకి వచ్చింది.